ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేరులో మొదటి చేతో ప్రారంభమైతే 2024 సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి చేతో ప్రారంభమైతే, ఇంగ్లీష్ అక్షరం చేతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు ఇవి చెప్పిన తర్వాత చివరలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కనుక ఈ పరిహారాలు devaprasna కార్యాలు చేయమని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి అతి త్వరలో వివరాలను అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. ఎంప్రెస్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. ఎంపరర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. జడ్జిమెంట్ మీకు సంబంధించి ముఖ్యమైన కార్డు. సిక్స్ ఆఫ్ పెంటికల్స్. మీకోసం మీరు బతకాలి, ఎవరిని పట్టించుకోవద్దు, ప్రశాంతంగా ఉండండి. లోకమైనా పోయినా ఎవరన్నా మీకేం సంబంధం లేదు. మీకంటూ ఓ పర్సనల్ ఎజెండా, మీకంటూ ఓ పర్సనల్ లైఫ్ మీకు ఉంటుంది, దాన్ని ఎంజాయ్ చేయండి. 100 మంది మధ్యలో ఉన్న మీ ప్రపంచం మీదే, మీరు ఒంటరిగా ఉన్న మీరు ప్రపంచం మీదే, డిఫరెన్స్ ఏమి ఉండదు. లైఫ్ని ఎంజాయ్ చేయడం ఈ నెల మీకు ముఖ్యమైనటువంటి సూచన. వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఎలాగున్నారు అలాగున్నారు ఎవరిని పట్టించుకోవద్దు. మీకు కావాల్సినట్టుగా మీరు ఉండండి. అంటే వేరేలాగా అనుకోవద్దు. ప్రశాంతంగా మీ కోరుకున్న జీవితం మీరు పొందండి, పొందే ప్రయత్నం చేయండి, పొందుతారు. మధ్యలో ఒక్కొక్కసారి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, మీకు చాలా క్లారిటీ ఉంటుంది. మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, అంతా మీకు క్లారిటీ ఉంటుంది. మీకు స్వతంత్రంగా మీకు కావాల్సింది మీరు చేసుకుని మీరు కోరుకున్న జీవితాన్ని నెలంతా కూడా మీరు పొందగలుగుతారు, అనుభవించగలుగుతారు. పీస్ఫుల్గా, చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లైఫ్ ఎంజాయ్ చేయండి. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అయ్యే అవకాశము, అలాగే క్యాంపస్ జాబ్ వచ్చే అవకాశము, ఎవరిని పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము, ఇలాంటి అనేక రకాల మంచివన్నీ జరుగుతాయి. అయితే మధ్యలో మీరు కొంచెం ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. ఈ చేంజెస్ ఎలా తీసుకోవాలో అర్థం కాక అకస్మాత్తుగా వచ్చే అనేక రకాల మార్పులు తీసుకోవడానికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎవరి కోసం మీరు బతకద్దు, మీకోసమే మీరు బతకండి. హ్యాపీగా పీస్ఫుల్గా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
Page of pentacles. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? King of pentacles. Me personal life ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. కార్డు తీస్తాను. Queen of wands. ఈ క్రమంలో మీకోసం మీరు జీవించాలని చెప్పాను కదా, ఈ క్రమంలో మీరు కొంతమంది అయిన వాళ్ళు కొంత విమర్శిస్తూ ఉంటారు. మీరు జాయ్ఫుల్గా ఉండడం తట్టుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. నరఘోష ఎక్కువగా ఉంటుంది. పర్సనల్ లైఫ్లో అంటే మ్యారీడ్ ఎవరైనా పెళ్ళైన వాళ్ళు ఉంటే కొంచెం చిన్న చిన్న ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో. కొంత ఆడవాళ్ళకి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, దాని మూలంగా మీరు షెడ్యూల్డ్ ఫెయిల్ అయ్యి అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. ఓ పెళ్ళికో పార్టీకి వెళ్ళాలనుకున్నారు, సడన్గా ఆడవాళ్ళకి ఇంట్లో భార్యకి వరకు కొంచెం సిక్ అయ్యారు, వెళ్ళలేని పరిస్థితి. అన్ని షెడ్యూల్ చేశారు, టికెట్స్ తీసుకున్నారు, ప్రయాణం అవడానికి అంతా రెడీ అయిపోయారు, లాస్ట్ మినిట్లో డ్రాప్ అయితే కొంత అన్కంఫర్టబుల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అందుకే ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న డిసప్పాయింట్మెంట్లు ఉంటాయి తప్ప ఓవరాల్గా మీకు బాగుంటుంది. సామాజికంగా గౌరవం పొందుతారు, గౌరవప్రదంగా ఉంటుంది, దేనికి లోటు ఉండదు, ఉన్నతమైన స్థితిలో ఉంటారు, పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups బాగుంటుంది, సహకారం లభిస్తుంది. అలాగే మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు, మీ పై వాళ్ళు ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, తొందరపడకండి, దేనికి కూడా నోరు జారద్దు, మాట జారద్దు. మీరు ఏదైనా చాలామంది ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళను ఆ కరసర కదలకుండా మౌస్ స్పేస్ బార్ పెట్టి, లేకపోతే వీళ్ళ లాగిన్ అయ్యి వేరే వాళ్ళు లాగిన్ అవ్వమని ఇలాంటి కొంచెం పొరపాట్లు చేస్తూ ఉంటారు. వాటి మూలంగా కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు మీకు వచ్చే కాల్స్లో రికార్డ్ చేసి వేరే వాళ్ళు వినిపించడం కానీ, మీ టీమ్ కాల్స్ అవిను, అలాగే మీకు వచ్చే మెయిల్స్ వేరే వాళ్ళు షేర్ చేయడం కానీ ఇలాంటి పనులు చేయకండి. చేస్తే కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. పర్వాలేదు, ఉద్యోగంలో భయం ఏమి ఉండదు. మీరు పొరపాటు చేస్తే కావాలని ఇబ్బంది తలెత్తే అవకాశం తప్ప లేకపోతే ఇబ్బంది ఏమి ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఇంకా ఆలోచిస్తాను. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ కొంచెం ఫైనాన్షియల్గా మీకు కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంచెం ఊహించిన చిక్కులు ఉంటాయి ఫైనాన్షియల్గా. ఖర్చులు సడన్గా ఖర్చులు వస్తాయి, ఎలా ఎదుర్కోవాలో మీకు అర్థం కాదు. అదంతా కూడా మీకు ఇంచుమించు 4వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో ఊహించిన ఖర్చులు వస్తాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వ్యాపారస్తులు చాలా బాగుంటుంది, పేమెంట్లు అవి చేయగలుగుతారు, బాగానే ఉంటుంది. అయితే ఊహించిన ఖర్చుల మూలంగా కొంచెం అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తమే పర్వాలేదు, వ్యాపారస్తులు బాగుంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది?
Five of pentacles. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు, చికాకులు ఏమీ ఆరోగ్యపరంగా మీకు ఏమీ కనబడట్లేదు. బాగుంటుంది ఆరోగ్యపరంగా, ఇబ్బంది ఏమి ఉండదు. మీరే ఎవరికైనా సహాయం చేసే అవకాశం ఉంటుంది. చేయవలసిన అవసరం, అవకాశం రెండు కూడా కనబడుతున్నాయి. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఎవరితో ఎవరు మాట్లాడుకుని టైం స్పెండ్ చేసిన అవకాశం ఉండదు. ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటూ ఉంటారు, మీ లైఫ్లో మీరు ఉంటారు, బిజీగా ఉంటారు. అందువల్ల ఎవరి గురించి ఎవరు పట్టించుకునే అవకాశం అంత ఉండదు. అందువల్ల ఎవరితో పెద్దగా చికాకులు ఏమి ఉండవు. కానీ ఒక అభిప్రాయానికి మాత్రం రాలేకపోతూ ఉంటారు చాలా సందర్భాల్లో. ఆరోగ్యపరంగా ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంచెం విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం కొంతవరకు కనబడుతోంది. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. కొంచెం కేర్ఫుల్గా ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బులు ఎవరికైనా అప్పు ఇచ్చారంటే, ఎవరికి హ్యాండ్ లోన్ ఇచ్చారు ఏదైనా చేస్తే రాసుకోండి, ఎందుకు ఇచ్చారో ఎవరికి ఇచ్చారో రాసుకోండి. ఈ ఫోన్పే, గూగుల్ పే చేస్తే కింద కామెంట్ పెట్టుకోండి, హ్యాండ్ లోను లేకపోతే ఇది పర్పస్ ఏదో పెట్టుకోండి. లేకపోతే ఎందుకు ఇచ్చామంటే మీకు గుర్తుండదు, మీకు తర్వాత గుర్తు పెట్టుకోండి. కొంచెం మీకు ఏదైనా సహకారం లభిస్తుందా? టూ ఆఫ్ సోర్డ్స్. ఎవరిని మీరు అడగరు పెద్దగా, సహకారం అనే పాయింట్లో మీరు ఉండరు, ఎవరిని మీరు అడగరు. పెద్ద సహాయం చేశాక పెద్దగా పట్టించుకోరు మీరు దాని గురించి, ఎవరిని పెద్దగా పట్టించుకోరు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, బాగానే ఉంటుంది. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మీకోసం మీరు జీవించండి. సమాజంగా పర్వాలేదు, సామాజికంగా పర్వాలేదు. ఊహించిన ఖర్చులు ఎక్కువ కనబడుతున్నాయి, కొంచెం సర్దుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? లవర్స్ చెప్తాను. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of cups. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన అన్నప్పుడు ఇక్కడ కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీకు కొంత గైనిక్ ప్రాబ్లమ్స్ అని వచ్చే అవకాశం ఆడవాళ్ళకు ఉంటుంది. కొంచెం హెల్త్ కేర్ తీసుకోండి, మీ గురించి మీరు కేర్ తీసుకోండి. మీకు ఏదైనా కొంత అనారోగ్యం ఏదైనా కలిగినట్లయితే మీ హస్బెండ్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి, లేకపోతే పెద్దవాళ్ళు అని చెప్పి ఇవన్నీ కాకుండా ముందు మీకు మీరు మీ హెల్త్ కేర్, మీ పర్సనల్ హెల్త్ మీరు చూసుకోండి. పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు. మీకు ఈ మొదటి వారంలో కొంచెం అన్కంఫర్టబిలిటీ ఉంటుంది, పర్వాలేదు. మగవాళ్ళకి సంబంధించి కొంత ఒక తెలియ మీ లోకంలో మీరు ఉంటారు, పట్టించుకోరు ఎవరిని కూడా. ఉందని ఉండదు, పోయిందని ఉండదు. ఇక్కడ ఎంపరర్ మీకుంది, ఇక్కడ ఉండి కర్మ లేక దరిద్రం జనరల్ కార్డులో మీకు ఎంపరర్ వచ్చింది. దానికి సపోర్టింగ్ ఇక్కడ మనకి ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు లైఫ్ని ఎంజాయ్ చేయలేరు పూర్తిగా, కంపేర్ చేసుకుంటూ ఉంటారు వేరే వాళ్ళతోటి. నష్టం వచ్చిందని కంపేర్ చూసుకుంటారు, లాభం వచ్చిందని సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈవేళ సినిమాకి వెళ్ళారు, తృప్తిగా ఉన్నారు, కానీ 2000 ఖర్చు అయిపోయింది, 2000 ఖర్చు అయిపోయింది, 2000 ఖర్చు అయిపోయింది. సినిమాకి ఎందుకు వెళ్ళడం, ఖర్చు అవుతున్న విషయం మీకు తెలుసు కదా. లాభ నష్టాలు బేరీజు వేసుకోకుండా ఎంత పొందాము అనేది పాజిటివ్గా ఆలోచించండి, బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని చికాకు విరక్తి కూడా కలుగుతూ ఉంటుంది సమాజం మీద. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది?
సిక్స్ ఆఫ్ కప్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ నాలుగో వారం ఎలా ఉంటుంది? Four of swords. మొదటి వారంలో కొంత అనవసర విషయాలు జోక్యం చేసుకోవడము, మీ విషయాలు వేరే వాళ్ళు జోక్యం చేసుకోవడము, కొంత బహుమతుల రూపంలో తెలియకుండా ఒకళ్ళే తెలియకుండా ఒకళ్ళేదో చేయాలని ప్రయత్నాలు చేయడం ఇలాంటివి కొంచెం జరుగుతూ ఉంటాయి. దాని మూలంగా కొంత భయం ఉంటుంది, తెలియని ఆందోళన ఉంటుంది. పొరపాట్లు చేయకండి మొదటి వారం. రెండో వారం కొంచెం చికాకుగా ఉంటుంది, పని ఒత్తిడి పెరిగిపోతుంది, ఏది ఎలా ఇవ్వాలి, దేని ప్రయారిటీ ఇవ్వాలి అర్థం కాదు. శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది, బద్ధకం, మందత్వం, విరక్తి, చిరాకుగా ఉంటుంది. మూడో వారం నాలుగో వారం బాగుంటుంది. మూడో వారంలో ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఎవరు సపోర్ట్ తీసుకోవాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. లైఫ్లో కంప్లీషన్ బాగుంటుంది, మీరు కోరుకున్నంత మీకు అన్ని పొందుతారు. నాలుగో వారం కూడా బాగానే ఉంటుంది, ప్రశాంతంగానే ఉంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా. Three of pentacles. Durgadevi స్తోత్రం ఏదైనా పారాయణ చేసుకోండి. అర్జునుడు చేసిన దుర్గాదేవి స్తోత్రం పారాయణ చేయండి. లేదా ఓం నమః చండికాయ నమః కలిపితే ఓం నమశ్చండికాయ నమః అనే మంత్రం వస్తుంది. ఓం నమశ్చండికాయ నమః ఇది కానీ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఉపదేశం అక్కర్లేదు, రెండు మంత్రాలకి చేసుకోవచ్చు ఎవరైనా. ఓం నమశ్చండికాయ నమః లేదా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః మంత్రం జపం చేసుకోండి. సంతానానికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా చికాకులు ఏమైనా ఉంటే ఓ మట్టి కుండలో పెరుగు దానం ఇవ్వండి. భార్యాభర్తలకు సంబంధించి చికాకులు ఏమైనా ఉంటే, మిస్అండర్స్టాండింగ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఉంటే మీరు లక్ష్మీనారాయణ మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అని మంత్రం జపం చేసుకోండి. ఇంకేదైనా ప్రత్యేకంగా కోరుకుంటే గురుచరిత్ర పుస్తకం పసుపు వస్త్రంలో చుట్టుపెట్టి ఎవరిని బ్రాహ్మడికి గురువారం దానం ఇవ్వండి. ఇస్తే మీకు అన్ని రకాల ఇబ్బందులు పోతాయి. ప్రశాంతంగా ఉండండి. చిన్న చిన్న చికాకులు ఉంటాయి కానీ మీకోసం మీరు జీవించండి. పక్క వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు. ప్రశాంతంగా పీస్ఫుల్గా కోరుకుని జీవితాన్ని పొందే ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.